ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతుల చేసుకున్నది జగన్ అన్నగారు దీనికి సాక్ష్యం దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ రాజశేఖర రెడ్డి గారి భార్య దీనికి సాక్ష్యం నా యాభై ఏపీ అభివృద్ధి చెందకపోవడానికి కారణం సీఎం జగనేనని ఏపీ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల అన్నారు కాకినాడ పర్యటనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నేతలు కార్యకర్తలతో ఆమె సమావేశమయ్యారు రాష్ట్రాన్ని తన కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ చీల్చిందంటూ జగన్ చేసిన వ్యాఖ్యలపై ఆమె ఘాటుగానే స్పందించారు వైఎస్ కుటుంబం చీలిపోవడానికి కారణం కూడా చేతుల జగనన్న చేసుకున్న పాపమేనని అన్నారు దానికి సాక్ష్యం దేవుడు తన తల్లి విజయం అన్నారు వైసీపీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారని వాళ్లను మంత్రులను చేస్తానని చెప్పి జగన్ మోసం చేశారన్నారు పార్టీ కోసం నెల తరబడి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశానని తెలిపారు వైసీపీకి ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు స్వలాభం చూసుకోకుండా జగన్ గెలుపు కోసం ప్రచారం చేశానని సీఎం అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి పూర్తిగా మారిపోయారని ఆవేదన చెందారు సీఎం జగన్ తనకు వ్యక్తిగతంగా అన్యాయం చేశారని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చేసింది నా కుటుంబాన్ని చేర్చింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతుల చేసుకున్నది అన్న గారు దీనికి సాక్ష్యం దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ రాజశేఖర రెడ్డి గారి వారి దీనికి సాక్ష్యం నా యాదవ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యే వాళ్ళకి రాజీనామాలు చేసి నిలబడితే మంత్రులను చేస్తానన్నాడు ఈరోజు వాళ్ళల్లో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగా వాళ్ళ గెలుపుకు పాటు పడ్డ వాళ్ళను గెలిపించ పార్టీ పనుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాటిని అన్ని పక్కన పెట్టి నా బిడ్డను ఎండనగా వాన కిలోమీటర్లు నెలల తరబడి రూప మీదనే పడుకుంది మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి ఆ తర్వాత అడిగితే మన ప్రజల భావ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్పు యాత్ర రాజశేఖర రెడ్డి గారి చనిపోయారని చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అని కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా ఏమి కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు నాకేమిటి అని ఆలోచించామ నిస్వార్థంగా మీకోసం కోసం ఏ క్యాండితే అది చేసింది ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ కిడ్నీ హాస్పిటల్స్ నెల్లూరు జిల్లాలోనే గత ఇరవై ఐదు సంవత్సరములు అనుభవం కలిగిన డాక్టర్ నిశ్చల్ ప్రసాద్ రెడ్డి సీనియర్ కన్సల్టెంట్ యూరాలజిస్ట్ ఆండ్రాలజిస్ట్ లేజర్ మరియు ట్రాన్స్ప్లాంట్ సర్జన్ వారి వైద్య బృందంతో అడ్వాన్స్డ్ కిడ్నీ ట్రీట్మెంట్ ఇరవై నాలుగు గంటలు డాక్టర్ గారి పర్యవేక్షణలో వైద్య సదుపాయాలు కలవు ఎటువంటి కిడ్నీ సంబంధిత వ్యాధులకైనా వన్ స్టాప్ సొల్యూషన్ ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్ పూలేబొమ్మ దగ్గర నెల్లూరు కోసం గెలిపించగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషి మనిషే మారిపోయారు అయిన నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు నాకు మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాన్ని నిలబెడితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం ఈ సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచిన ఎమ్మెల్యేలు గెలిచిన ఎంపీలు మొత్తం అందరూ బీజేపీకి పార్టీని బానిసలుగా మారారు బీజేపీ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే గెలవ

i uh do -huh. uh -huh.